హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు నైట్ అనమాట, శనివారం నైట్ పాలు తీసుకొచ్చారు. బాగా కాచి నైట్ తోడు పెట్టట్లేదు. నైట్ అంతా తోడుకుంటే పులుపు వాసన వచ్చిద్ది, మనం మధ్యలో లేచి ఫ్రిడ్జ్లో పెట్టలేం కదా. అందుకని చెప్పేసి ఉదయాన్నే తోడేస్తే మనం భోజనం తినే టయానికి 10 గంటలకల్లా తోడుకుంటాయి. ఉదయం 7 గంటలకల్లా తోడేస్తే ఇంక వెంటనే తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పులుపు వాసన అనేది ఉండదు, పెరుగు పులవదనమాట. ఈరోజు ఇప్పుడు ఎండాకాలాలు స్టార్ట్ అయినాయి కదా, పెరుగు పులవకుండా ఎప్పుడైనా సరే పులవకుండా ఫ్రిడ్జ్ కొంచెం తోడుకోగానే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఎన్ని రోజులు ఉన్నా సరే పెరుగు పులుపు వాసన అనేది రాదనమాట. నేను ఇలా కొంచెం వేడి చేసేసి తోడేసి మూత పెట్టేసి ఒక 2-3 గంటలు పక్కన పెట్టేస్తాను. కొంచెం తోడుకోగానే ఫ్రిడ్జ్లో పెడతాను, చాలా బాగుంటుంది. నేనైతే వేడి నీళ్ళు తాగుతామని పెట్టేసుకున్నాను. ఆల్రెడీ ఒక గిన్నెలో తాగేస్తాను, ఇది రెండో బౌల్ అనమాట. రోజుకు 1 లీటర్ వాటర్ అనేది తాగుతాను. ఇంకా మనం మిగిలిన వాటర్ అయితే చల్ల నీళ్ళు అయినా తాగొచ్చు. లీటర్ మట్టుకి నేను వేడి నీళ్ళు తాగుతాను. చాలామంది 2 లీటర్లు వేడి నీళ్ళు తాగుతారు. ఎవరి ఓపిక వాళ్ళది, నాకు అంత టైం ఉండదు కదా. లీటర్ మట్టుకి వేడి నీళ్ళు అయితే తాగేస్తాను. ఇప్పుడే వేడైని తాగేయాలి. ఇంకా మా పిల్లలు స్నాక్స్ కోసం ఇవైతే తీసుకున్నారన్నమాట. సండే వస్తే ఇలా స్నాక్స్ అమ్మే అతను వస్తాడు, ఇంట్లోనే తయారు చేసుకొని తీసుకొచ్చి అమ్ముతారన్నమాట. ఇంకా మనం ఎంత ఇంట్లో తయారు చేసినా వాళ్ళు బయట ఫుడ్ తినాలని ఎప్పుడు అడుగుతూనే ఉంటారు. అందుకని చెప్పేసి ఇవన్నీ తీసుకున్నాను అనమాట. ఇవి వారం రోజులకి సరిపడతాయి అన్నమాట. ఇవి చూసారా, ఇవైతే మా వారికి చాలా ఇష్టం, అందుకని ఆయన కోసమే నేను తీసుకుంటాను. నా ఫేవరెట్ ఈ కాజాలు. మా సాయి నేనే ఎక్కువ ఈ కాజాలు తినేది, మా కోసం ఇవి. ఇక ఇవన్నీ మా పాపకి అయితే స్వీట్ అసలు ఇష్టం ఉండదు. ఇంకా చెకోడీలు అవన్నీ తనకేనమాట. పాపం మా ఆయనకి టైం లేక చూడండి సగం తిన్నాడు, సగం ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు. ఇంకా అంతే, పనిచేసే వాళ్ళకి తినటానికి కూడా టైం ఉండదు పాపం, అందుకని సగం తినేసి వెళ్ళారనమాట. ఇంక ఇవన్నీ నేను జాగ్రత్తగా చీమలు పట్టుకుని డబ్బాలో పెట్టేసేయాలి. చూస్తూ ఉండండి. పాలు అయితే వేడైనాయి. ఇంకా నిన్న తోడు పెట్టినాయి అనమాట పెరుగు. ఇంత కూడా అవసరం లేదు, కొంచెం అలా తీసుకొని అలా స్పూన్తో కలిపితే చాలు, తోడుకుంటాయి. మేగడంతా పక్కనే ఉంటుంది. నేను తోడుకున్న తర్వాతే మేగడంతా తీసి ఒక దాంట్లో పెట్టుకుంటాను అనమాట, వెన్న తీసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా కదపకుండా కాసేపు పక్కన పెట్టేస్తే చాలు, ఇది తోడుకుంటుంది.
వేడి నీళ్ళు తాగాలి. వేడి నీళ్ళు లేడీస్కి చాలా మంచిదండి. చాలామంది పొట్ట పెరుగుతూ ఉంటుంది కదా ఇంకా డెలివరీల తర్వాత, రోజు వేడి నీళ్ళు తాగండి, కొంచెం కొంచెం కంట్రోల్ అవుతూ ఉంటుంది. ఫుడ్ కూడా లిమిటెడ్లో తినండి, చాలా మంచిదన్నమాట. వెయిట్ ఎక్కువ పెరిగిపోతున్నారు ఈ రోజుల్లో. చాలామంది డైట్ కూడా ఫాలో అవుతున్నారులేండి. అంత మందులతో డైట్ చేసుకోకుండా మనం ఓన్గానే ఇలా వేడి నీళ్ళతో ఫుడ్ కంట్రోల్ చేసుకుంటా, మంచి ఆహారం తీసుకుంటా, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటే అసలు లావే రామండి, చాలా కంట్రోల్లోనే ఉండొచ్చు. ఇప్పుడైతే తాగేస్తాను. చాలా బోల్డ్ అయిన పనులు అయితే ఉన్నాయి నాకు, అవన్నీ చేసుకోవాలి. సండే రెస్ట్ అనుకోండి, అసలు రెస్టే ఉండదు, చాలా పనులు ఉంటాయి. మా పాప హాస్టల్ నుంచి ఇంటికి వచ్చింది. వామ్మో మ్యాగీ చేసుకుంది. నీళ్ళు లేవు కదా మాకు, అందుకని ఇంటికి పంపించారు హాస్టల్ నుంచి. నేను బయట బట్టలు ఉతుకుతున్నాను, ఈలోపు వాళ్ళకి ఆకలి వేస్తుందంటే అందుకని మ్యాగీ చేసుకున్నారు. మ్యాగీ చేయటం కూడా వచ్చేసింది నీకు? ఎందుకు పంపించారు? ఎందుకు పంపించారు?
నీళ్ళు లేవని పంపించారు.
నీళ్ళు లేవనా? పాపం హాస్టల్లో ఉంటాం కదా, తలంతా చూడండి చుండ్రు కూడా వచ్చింది. ఇప్పుడు తలస్నానం చేపియాలి కుంకుడుకాయ రసంతో. చేస్తావా? కుంకుడుకాయ రసంతో చేపించేదా?
చేపి.
నీళ్ళు లేక. సరే టిఫిన్ తినండి, ఇంకా నేను బట్టలు జాడించ. బట్టలు చూసారా ఎన్ని ఉన్నాయో? మరి 2 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తాయి అని చెప్పి నేను నిన్న అన్నీ ఉతికేసాను అనమాట. కానీ ఈరోజు ఉతక్క తప్పలేదు. ఇవి ఒక్కరోజు బట్టలే ఇన్ని వచ్చినాయి నాకు. చూడండి దండలు కూడా ఇంకా గేట్ల మీద ఆరేసాను, కొన్ని ఆరేయాల్సినవి ఉన్నాయి. అయినా కూడా చాలా బట్టలే ఉన్నాయి నాకు. ఈరోజు ఉతకలేమంటే తెల్లారికి ఇంకా చాలా ఎక్కువ అవుతాయి, అందుకని ఉతికి ఆరేసాను మొత్తం. పడుతున్నావా?
దేంట్లో?
తలస్నానం చేయటానికి కుంకుడుకాయలు అయితే కొడుతుంది మా అమ్మాయి.
ఇదేంట్లో?
కొట్టు, ఇసుకలు కొట్టగాక గుండ్రాయికి ఇసుకుంది చూడు, మొత్తం కొట్టు. కుంకుడుకాయతోనే మేము తలస్నానం అన్నీ చేస్తాము.
దేంట్లో?
దేంట్లో వేస్తా? గిన్నెలో ఎద్దులే, ముందు కొట్టు. మందారాకులు అన్నీ వేసుకొని చేతి మీద పడింది, జాగ్రత్త. పడిందా?
ఏందో ఈ రోజుల్లో పిల్లలు అసలు ఓపిక లేకుండా ఉంటున్నారు. తినే తింటా కూడా ఓపిక ఉండట్లేదు. మరి ఆ ఫుడ్ మంచిది కాదు, మరి వీళ్ళు యాక్షన్ చేస్తున్నారు. అమలు యాక్షన్ చేస్తున్నావా? అస్సలకి మాటలే లేవు. ఇదిగోండి, మా పాపకి తలస్నానం చేపిద్దామని ఎప్పుడైతే ఇలా చేస్తానో. ఇదిగోండి ఇక్కడ చూపి, కుంకుడుకాయలన్నీ ఇలా కొట్టించాను ఇవి. తర్వాత ఇది కలబందని పైన తొక్కంతా తీసేసి లోపల తీసుకున్నాను. వేపాకులు కడిగి, మందార పూలు, మందార ఆకులను కూడా కడిగి ఇక్కడ తీసుకున్నాను అనమాట. ఇవన్నీ ఇప్పుడు నీళ్ళల్లో వేసి బాగా ఉడకబెట్టాలి.
ఉడకబెట్టి
ఉడకబెట్టి వడగట్టేసేసి చూపిస్తాను మీకు. రసం తీసుకొని ఇంకా తలస్నానం చేస్తే బాగుంటుంది.
మొహానికి ఫేస్ కూడా రాసుకోవచ్చుగా.
ఈ కలబంద ఫేస్కి రాసుకున్న మచ్చలు అనేది పోతాయి అన్నమాట. చాలా మంచిది, ఊరకనే బతికిద్ది కూడా ఈ కలబంద కూడా. ఈ గ్రీన్ మటుకు వేయకూడదు, ఈ గ్రీన్ వేయగాకండి పైనది. కొంతమందికి పడిద్ది, కొంతమందికి పడదు ఈ గ్రీన్ అసలుకి, అందుకని నేను వేయట్లేదు. ఏదా ఆపు. ఇదిగోండి కలబంద వేసేసినాను. ఇంకా వేపాకు. పిల్లలకి, హాస్టల్లో ఉండే పిల్లలకి పేలు పడతాయి, ఇంకా చుండ్రు ఉంటుంది. ఇంకా ఈ వేపాకు వేయటం వల్ల, మందారాకులు మందార పూలు వేయటం వల్ల కూడా చాలా మంచిదన్నమాట. అందుకని అన్నీ ఇలా వేసేసి మంచిగా చూపి వాటర్ అనేది వేస్తున్నాను. మనకి ఇవన్నీ మునిగిపోతే చాలు. ఇంత వాటర్ వేసేసి బాగా ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడే నురుగు ఫామ్ అవుతుంది చూడండి. అలా షాంపూ రెడీ అయిపోయింది. వెళ్ళి ఉడకబెడతాను. ఇంకా కుంకుడుకాయలన్నీ ఉడకబెట్టేసి వడకడితే ఇదిగో ఇలా వచ్చింది నాకు. 2 బాటిల్స్ కుంకుడు రసం అయితే వచ్చిందనమాట. ఇంక ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇంకా ఒక వారం పాటు నిల్వ ఉంటుంది, మనం వాడుకునే దాన్ని బట్టి. చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి కుంకుడుకాయ రసం అయితే.
ఇంకా మధ్యాహ్నం 1 అవుతుంది. వంట అయితే రెడీ చేశాను. ఈరోజు ఏం చేయలేదులేండి, చికెన్ కర్రీ ఒకటే చేశాను. ఇంకా మా వారు ఎక్కడో ఫంక్షన్ ఉంది, భోజనానికి రానని చెప్పారు, పనికి అయితే వెళ్ళారు. ఇంకా అందుకని పిల్లలిద్దరూ నేనే కదా ఇంట్లో ఉంది, అందుకని వైట్ రైస్ చేశాను. ఇంకా చికెన్ కర్రీ చేశాను. రే చేతులు కడుక్కున్నావా? వాటర్ తెచ్చుకున్నారా? తెచ్చుకో, వాటర్ తెచ్చుకోకుండా కూర్చోవచ్చా? మా పాప అయితే ఉల్లిపాయ కట్ చేస్తుంది. ఉల్లిపాయ నంచుకొని తినటం అయితే మాకు చాలా ఇష్టం. దీంట్లో తిను, ఏంటది తీసి పక్కన పెట్టు, తిను ఫస్ట్. టైం ఇప్పుడు ఎంత అవుతుందో తెలుసా? 9. ఇంకా సండే అయినా సరే మిషన్ పెట్టాల్సి వచ్చింది. ఇంకా ఇవన్నీ సర్దలేదు, ఇప్పుడు అంతే సర్దాలి. ఇంకా మా సాయికి నిద్ర వస్తుందంట, అన్నం పెట్టేశాను, అన్నం తింటున్నాడు. పొద్దున్న చేసిన చికెన్ కర్రీ ఉంది. ఇంకా మా పాప అయితే వెళ్ళిపోయింది స్టడీకి. ఈ సంవత్సరం 10th class syllabus కదా, స్కూల్కి రమ్మన్నారు. ఇంకా ఇప్పుడు ఉదయం దోశ పిండి ఇడ్లీ పిండికి నానబెట్టాను అనమాట. రెండిట్లోనేమో దోశ పిండి, రెండిట్లో ఇడ్లీ పిండి వేసాను. ఇవన్నీ ఇప్పుడు ఫ్రిడ్జ్లో సర్దేసుకోవాలి. ఇంకా మా వారు చల్లగా ఉందని బయట కూర్చున్నారనమాట. ఇల్లంతా చాలా గలీజ్గా ఉందిలేండి, అన్నీ సర్దుకోవాలి. పొద్దున్నుంచి నాకైతే కుదరలేదు సర్దటానికి. ఇంకా గిన్నెలు ఉన్నాయి, అవంతా ఇప్పుడే కడిగేసి స్టవ్ అంతా తుడిచేసి ఇంకా సర్ది పడుకుంటాను అనమాట. చాలా బోల్డ్ పనులు అయితే ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.